నామమునకు స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని సంఘమా, విశ్వాసులారా, ఉపవాసకులారా, మన ప్రభు యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తున్నా. మొదటి నిబంధన పాఠంలో ప్రవక్త అయినటువంటి యిర్మీయా మరలా దేవుని ప్రజలను గురించి మాట్లాడుతున్న సందర్భం ఇక్కడ కనిపిస్తుంది. ఈ ప్రవక్త యొక్క మాటలను లేదా ప్రవక్త యొక్క ఉద్దేశాన్ని మనం చూస్తూ ఉంటే ఈ రెండింటిని కంపారిజన్ చేస్తూ సరిపోల్స్తూ మనం మాట్లాడితే ప్రవక్త అయినటువంటి యిర్మీయా సంఘం పట్ల, సమాజం పట్ల భారం కలిగినటువంటి వాడు, బాధ్యత కలిగినటువంటి వాడు. యిర్మీయాకున్నటువంటి తపన ఏంటంటే సంఘం కొరకు విలపించే ప్రవక్త అంటారు. యిర్మీయా అంటే విలపించే ప్రవక్త. సంఘం కొరకు, దేవుని ప్రజల కొరకు, సమాజం కొరకు విలపించేవాడు. అందుకే మనం చూస్తూ ఉన్నాం ప్రతి అధ్యాయంలో ఆయన యొక్క బాధ, దేవుని జనాంగం పట్ల, దేవుని ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ఆవేదన మనం ఇక్కడ చూస్తుంటాం. అలాగే సువార్త పాఠ్యభాగాన్ని ఆ సువార్తికుడు ఎందుకు రాశాడంటే ఆ ఉద్దేశం కూడా మనకు తెలియాలి. ఎందుకు రాశాడంటే పూర్ అండ్ నీడీ, ఎవరైతే అవసరతలు ఉన్నారో, తోలివేయబడిన వారు, అణచివేయబడినటువంటి వారు, అనగారినటువంటి వారు, అంటరానటువంటి వారి గురించే ఆ సువార్తికుడు తన సువార్తలో రాస్తాడు. ఈ ఉద్దేశాలు మనకు అర్థమైతే ఆ పుస్తకం మరెక్కువగా అర్థం చేసుకోవడానికి వీలు పడుతుంది. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం చూస్తే మరలా ఈ ప్రవక్త దేవుని ప్రజల గురించి ఏం చెప్తున్నాడంటే వారు దేవుణ్ణి మర్చిపోయారని చెప్తున్నాడు. ఇదేంటండి, ఎన్ని అధ్యాయాలు, ఎన్ని సమయాల్లో, ఎన్నిసార్లు హెచ్చరిక చేస్తున్నా ఇంకా మనం నిద్రపోతున్నట్టే, ఇంకా మనం నిద్రలోకి జోగిపోతున్నట్టుగానే ఈ ప్రజలు కూడా ఇంకా ఇంకా దేవుణ్ణి మర్చిపోతున్నారట. మనకేమో నిద్ర వస్తుంది, వారికేమో మరుపు వస్తుంది. మనమే నిద్రలోకి జోగిపోతుంటే వారేమో దేవుణ్ణి మర్చిపోయినట్లుగా ఉంటూ ఉంది. ఎంత మర్చిపోయారంటే వారు దేవుని సేవకునికే ఎసరు పెట్టారా అన్నట్టుందండి. దేవుని మర్చిపోవటం కాదు, కానీ ఎంత భయంకరంగా వారు చేశారంటే, యాజకుడు ధర్మశాస్త్రం వినిపించక మానడు, యోచన లేకుండా ఉండడు, ప్రవక్త వాక్యం చెప్పక మానడు, కాబట్టి మన మాటలలో అతన్ని కొట్టుదము రండి అని వారు అంతగా తెగించినట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాదు, అందుకు ఈ యొక్క ప్రవక్త ఏమన్నాడో తెలుసా? యెహోవా, నా మొర నాలకించుము, నాతో వాదించు వారి మాటను వినుము, వారు నా ప్రాణము తీయవలెనని గుంట త్రవ్వి ఉన్నారు అంటున్నాడు. ఎంత భయంకరం చూడండి. ఏకంగా దేవుని మర్చిపోవటమే కాకుండా దేవుని సేవకునికి గుంట తవ్వారట. ఆయనేమో వారి మంచి కొరకు ప్రార్థన చేస్తున్నాడట. ఎలా ఉందో తెలుసా? దేవా, వారికి కరువు రానియొద్దయ్యా, వారికి ఖడ్గము రానియొద్దయ్యా, కరువు వచ్చినా ఖడ్గం వచ్చినా భార్య పిల్లలు లేని విధవరాండ్రు అయిపోతారయ్యా అని ఆయన ప్రార్థన చేస్తుంటే ఆయనకి ఆ జనాంగం ఏం చేశారట? గుంట తవ్వారట. కొన్నిసార్లు మనం కూడా అటువంటి పనులకు పూనుకుంటూ ఉంటామేమో. ఈ ఉదయకాలం ఈ మాట మనకి ఒక హెచ్చరిక. గుంటలు తవ్వకండి. చేతనైతే గుంటలు పూడ్చండి కానీ, చేతనైతే సరిచేయండి కానీ, చేతనైతే కుటుంబాలను సమాధానపరచండి కానీ, చేతనైతే సంఘంతో సేవకులతో సమాధానంగా ఉండండి కానీ గుంట తవ్వద్దు. దేవుని వాక్యం సెలవిచ్చే మాట ఏంటంటే, ఎవడు గుంట తీస్తాడో వాడే ఆ గుంటలో పడతాడు. ఇంకొకడు ఎవడు పడ్డట. ఎవరి కోసం మనం తీస్తామట, కానీ ఆ గుంటలో పడేది ఎవరు? ఎవరు తీస్తారో వారే పడతారట. ఎంత బాధపడుతున్నంట సేవకుడు. 23 వచనంలో మరలా అంటాడు, 22 వచనంలో, నన్ను పట్టుకొనుటకు గొయ్యి తవ్విరి, నా కాళ్లకు ఉరి నొగ్గిరి. అంటే పట్టుకోవడానికి గుంటను తవ్వారట, ఆయనను చిక్కించడానికి ఉరి పెట్టారట. అంటే ఆ ఉరిలో, ఆ చిక్కుల్లో పడిపోయి ఉరి పెట్టుకున్న చందంగా ఊపిరి రాకుండా చచ్చిపోవాలని. ఎంత భయంకరమండి. వీరేంటి ఇంత దారుణానికి తెగించారేంటి? అందుకే ప్రవక్త అంటున్నాడు, యెహోవా నాకు మరణం రావాలని వారు నా మీద ఆలోచన చేశారయ్యా. ఎంత భయంకరమైనటువంటి ఆలోచన చూడండి. కారణం ఏంటంటే, వారు ఎంత భయంకరమైనటువంటి మనస్సు ఆలోచన ఉండడానికి కారణం ఏంటంటే వారు దేవుణ్ణి మరిచిపోయారు. మనం కూడా దేవుణ్ణి మర్చిపోతే మన ఆలోచనలు, మన పరిస్థితులు సంఘానికి, సేవకునికి విరోధంగానే ఉంటాయండి. ఆ మాట ఈ వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. ఇక చదువుకున్నటువంటి సువార్త పాఠ్య భాగాన్ని మనం చూస్తే లూకా సువార్త 12వ అధ్యాయము మొదటి ఆ 12 వచనాలు చదవగా విందాం. ఈ భాగాన్ని మనం చూస్తే ఇక్కడేమో భయం లేని వారు కనబడుతున్నారు, అక్కడేమో దేవుణ్ణి మర్చిపోయిన వారు ఉంటే ఇక్కడేమో భయం లేనటువంటి వారు. ఎవరి భయం లేనటువంటి వారు అంటే వేషధారులట. వేషధారులు అంటే పైకి ఒక తీరుగుంటారు, లోపట ఇంకొక తీరుగుంటారు. లోపట ఒకటి ఉంటుంది, పైకేమో తీయగా మాట్లాడతారు, నీకే గుంట తవ్వుతారు. అటువంటి పరిస్థితి గురించి చెబుతూ ప్రతీది కూడా గుంట తవ్వినా లేదా ఏ చెడు చేసినా ప్రతీది బయలుపరచబడుతుంది. చీకటిలో చేసేది ప్రతీది తెలియపరచబడుతుంది. నాలుగు గోడల మధ్య ఎవరికి తెలియకూడదని, ఎవరు చూడకూడదని మాట్లాడుకునే మాట కూడా తెలుస్తుంది. దేవునికి రహస్యమే అయినది ఏది కూడా లేదు అని చెప్తాడు ఈ సువార్తికుడు. చెబుతూ ఎవరికి భయపడాలో తెలుసా? మనుషులు కాదు మీరు భయపడాల్సింది. చంపిన తర్వాత ఈ దేహాన్ని నరకములో నశింప చేయగలటువంటి వాడున్నాడే ఆ దేవుడు, ఆ పరమాత్ముడు, ఆ సృష్టికర్త, ఆయనకి మీరు భయపడాలి. మనుష్య కుమారుని దూషిస్తే క్షమాపణ కలుగుతుందేమో కానీ పరిశుద్ధాత్మ దూషించే వానికి క్షమాపణ దొరకదు. జాగ్రత్త, దేవుని భయము కలిగి ఉండండి అని చెప్పి ఈ సువార్తికుడి భాగంలో మనకు తెలియజేస్తున్నటువంటి సత్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, రెండు పాఠములను సమన్వయం చేస్తే అక్కడేమో దేవుని మరచిన వారు ఉంటే ఇక్కడేమో దేవుని భయము లేని వారు ఉన్నారు. మనుషులకు కాదు భయపడవలసింది, దేవునికి భయపడాలని. మనుష్య కుమారుని దూషించిన వానికి క్షమాపణ కలుగుతుందేమో కానీ పరిశుద్ధాత్మను దూషించు వానికి క్షమాపణ లేదని చెప్పబడింది. ఈ భావనలో ఈరోజు 21వ ఉపవాసం, దేవుని మరిచిపోకు, దేవుని సేవకునికి గుంట త్రవ్వకు. ఉపవాసం అంటే ఇతరులకు మంచి చేయడమేనండి. ఉపవాసం అంటే కేవలం భోజనం మానవేయటమే కాదు, కానీ ఇతరులకు మంచి చేయడమే. ప్రయత్నించండి. దేనికి? గుంట త్రవ్వడానికి కాదు, గుంటను పూడ్చడానికి. ప్రార్థించండి. ఆ ప్రభుని దీవెన మీరు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.